తెలుగునాట ప్రముఖ ప్రవచనకర్త చాగంటి కోటేశ్వరరావు గారు పిల్లలకు నైతిక విలువల గురించి అవగాహన కల్పించాలి అనేటువంటి ఒక కార్యక్రమం నిర్వహిస్తే దానికి ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి తనయుడు నారా లోకేష్ గారు హాజరు కావడం జరిగింది. పిల్లలకు నైతిక విలువల గురించి, మన సాంప్రదాయాల సంస్కృతి గురించి చాగంటి కోటేశ్వరరావు గారు అద్భుతంగా వివరించడం జరిగింది. ఇంకా చాలా విషయాలు కూడా ఆయన చెప్పడం జరిగింది. మంచిదే, ఎందుకంటే నేటి పిల్లలే భవిష్యత్తు తరాలు కాబట్టి వాళ్లకు మంచి నైతిక విలువలు, ఉన్నత విలువలు, ఎలా నడుచుకోవాలి, ఎలా నడుచుకుంటే సమాజంలో మనము మంచిగా ఉంటుంది అనేటువంటిది బోధించడం చాలా మంచిది. సరే, ఆ విషయం అక్కడ పక్కన పెడతాం. ఇక్కడ నారా లోకేష్ గారు కూడా మాట్లాడడం జరిగింది. నారా లోకేష్ గారు ఏం మాట్లాడారు? మా తండ్రి గారు నైతిక విలువలతో పెంచడానికి చాలా కష్టపడ్డారు. మా తల్లి భువనేశ్వరమ్మ గారు కూడా నాకు నైతిక విలువలు నేర్పడంలో అహర్నిశలు కృషి చేసినారు అనేటువంటి మాట అనడం జరిగింది. వాస్తవంగా ఏ తల్లిదండ్రులైనా పిల్లలకు ఉన్నతమైనటువంటి విలువలు, మంచి బుద్ధి, ఉన్నత విద్యను అందించేలా కృషి చేస్తారు, కాదని కూడా మనం అనలేము. కానీ నారా లోకేష్ గారు ఈ సమాజానికి కొన్ని సమాధానాలు చెప్పాల్సి ఉంటుంది, ముఖ్యంగా రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత. వాస్తవంగా ఏదైనా ఒక రాజకీయ పార్టీకి ఆ పార్టీకి సంబంధించిన విధి విధానాలు, ఆ పార్టీ గురించి ఎప్పుడప్పుడు అప్డేట్స్ తెలియడం కోసం సోషల్ మీడియాను వాడుకుంటారు, కాదని ఎవరు అనట్లేదు, అది అందరూ కూడా చేస్తున్నారు. కానీ మన తెలుగు రాజకీయాల్లో మొట్టమొదటిసారిగా ఒక పార్టీకి అనుబంధంగా సోషల్ మీడియా పేరుతో ఐటీడీపీ అని పెట్టి పార్టీ విధి విధానాలు, పార్టీ గురించి కాకుండా ప్రత్యర్థులను, ప్రత్యర్థి కుటుంబాలను టార్గెట్ చేస్తూ ఎక్కడో సంబంధం లేనటువంటి ప్రాంతాల్లో తమ సంబంధించిన వ్యక్తులకు జీతాలు ఇచ్చి ఏసీ రూములో కూర్చోబెట్టి టార్గెట్ చేస్తూ మహిళలని చూడకుండా, అమ్మాయిలని చూడకుండా, తల్లులని చూడకుండా నీచమైన పోస్టులు పెట్టించినటువంటి ఒక సంస్కృతికి దారి చూపిన వ్యక్తి లోకేష్. ఇది అందరికీ తెలుసు. మరి ఎక్కడ నైతిక విలువలు ఉన్నాయి మీకు? ఎక్కడున్నాయండి నైతిక విలువలు? ఆ తర్వాత జరిగినటువంటి అనేక పరిణామాలు తీసుకొని చూసినప్పుడు ముఖ్యంగా 2019 నుంచి 24 మధ్యలో మీరు చేసిన రాజకీయం, అధికారం కోల్పోయిన తర్వాత అధికారం కోసం మీరు పాడిన తాపత్రయం ఎక్కడ కూడా నైతిక విలువలు ఉన్నట్టు మనకు కనపడలేదే. ఎక్కడ నైతిక విలువలు ఉన్నాయి? అబద్ధాలు చేయడం నైతిక విలువల? కుట్రలు చేయడం నైతిక విలువల? ఉన్నతమైనటువంటి పదవుల్లో ఉన్నటువంటి వ్యక్తులను వ్యక్తిగత కక్షతో, అహంకారంతో, అహంతో పదవే పరమావధిగా దూషించడం, ఏకవచనంతో సంబోధించడం ఇవేనా నైతిక విలువలు? వీటన్నింటికి లోకేష్ సమాధానం ఖచ్చితంగా చెప్పాలి. ఇంకా లోకేష్ గారు ఆ సమావేశంలో, అదే చాగంటి కోటేశ్వరరావు గారు పాల్గొన్న ఆ సమావేశంలో మాట్లాడుతూ, నేను కూడా పిల్లలకు చాలా విషయాలు చెప్తుంటాను, రాజకీయాలకు దూరంగా ఉండాలని. ముఖ్యంగా నా యువగళ పాదయాత్ర అప్పుడు చాలామంది పిల్లలు పార్టీ కండువాలు వేసుకొని వచ్చినా కూడా వారించినాను, పిల్లలకి ఇలాంటి నేర్పకూడదు, రాజకీయాలకు ఆ వయసులో వాళ్ళకి సంబంధం లేదు అని ఇక్కడ హితవు పలుకుతున్నాడు. కానీ వాస్తవంగా ఏం చేశారు లోకేష్ గారు మీరు? మీ పాదయాత్రలో నాకు తెలిసినటువంటి ఒక వ్యక్తికి సంబంధించిన 1.5 సంవత్సరం పిల్లోడికి పసుపు బట్టలు వేసుకొని వచ్చే వాళ్ళు ఏదో ఆనందం కోసం మీ చేతికి పసుపు కండవ ఇస్తే ఆ పసుపు కండవ ఆ బాలుడి మెడలో మీరు వేసిండ్రు. ఎక్కడ నైతిక విలువలు ఉన్నాయండి? మీరు మాట్లాడే మాటలకు ఆచరణకు ఎక్కడైనా సంబంధం ఉందా? ఆకాశానికి భూమికి మధ్య ఎంత వ్యత్యాసం ఉందో మీ మాటలకు నైతిక విలువలకు మధ్య కూడా అంతకంటే ఎక్కువ అంతరం ఉంది అనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఇంకా చాలా అంశాలు ఉన్నాయి, కొన్ని కొన్ని తీసుకుందాం. అమరావతి ఉద్యమం జరుగుతున్నప్పుడు చిన్న పిల్లాడు, ఆ పిల్లాడికి పసుపు గుడ్డలు అంటే మీ పార్టీకి సంబంధించిన గుడ్డలు వేపించి, ఆ పిల్లోడు పుట్టే టయానికంటే ముందే రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడో మరణించిండ్రు. అలాంటి వ్యక్తికి రాజశేఖర రెడ్డి గురించి ఎలా తెలుస్తుంది ఆ పిల్లోడికి? ఎవరు చెప్పిండ్రు ఆ పిల్లోనికి అలా మాట్లాడమని? ఆ పిల్లోడు ఏం మాట్లాడిండు అక్కడ? ఏయ్ జగన్ రెడ్డి, మీ తండ్రికి శవమన్న దొరికింది, నీకు అది కూడా దొరకదు అన్నాడు. ఇది నా నైతిక విలువలు. ఎవరు చెప్పారండి ఆ బాలుడికి? రాజశేఖర రెడ్డి మరణించే టయానికి ఆ బాలుడు పుట్టి కూడా పుట్టలేదు. ఎట్లా తెలుసు మరి ఆ మాటలు? ఎవరు ప్రోద్బలంతో ఆ మాటలు మాట్లాడిండు? అది కాక ఇంకా చాలా చాలా ఉన్నాయి. సరే, ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా వాడు వీడు సైకో రారా పోరా ఇలాంటి మాటలు కొదవేం లేదు. చివరికి తను జన్మనిచ్చిన బిడ్డలు దూరంగా విదేశాలు చదువుకుంటుంటే పోతుంటే ఆ పర్యటనపై కూడా నువ్వు మాట్లాడిన మాటలు ఈ సమాజం మర్చిపోతుంది అనుకున్నావా? ఎంత నీచమైన మాటలు మాట్లాడారు మీరు? కన్న కూతుళ్ళ దగ్గరికి ఒక వ్యక్తి పోతుంటే మీరు అన్నటువంటి మాట ఏంది? అది మళ్ళీ నేను ఇక్కడ రిపీట్ చేయదలుచుకోలేదు. ఇవన్నీ నైతిక విలువలా? ఎక్కడున్నాయండి నైతిక విలువలు? వాస్తవంగా చెప్పాలంటే ఇలాంటివన్నీ కూడా పుట్టుకతో వస్తాయి. సరే, కొందరికి మధ్యలో కూడా రావచ్చు, మారచ్చు, కానీ చాలా వరకు పుట్టుకతో వస్తాయి. మన జన్యుపరంగా మన తల్లిదండ్రులకు ఉంటే అంతో ఇంతో మనకు కూడా వచ్చాయి అంటారు. మరి లేదు, మధ్యలో మారినా మంచిదే. కానీ ఎక్కడుంది ఆ చరిత్ర? ఆ చరిత్ర మనకు లేదు కదా.
మనం అధికారంలో లేనప్పుడు ఒక రకంగా, అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా నోటికొచ్చి అమ్మ మొగుళ్ళు, నీ అమ్మ మొగుడా, నీ తల్లి మొగుడా అని తల్లిదండ్రులు అంటుంటే కొడుకు అంతకంటే ఎక్కువ అంటాడని మనం ఎట్లా ఎక్స్పెక్ట్ చేయగలుగుతాం? ఎక్స్పెక్ట్ చేయలేం లోకేష్ గారు. అయినా అది మీ పర్సనల్, సమాజం మిమ్మల్ని ఎలా చూడాలో అలా చూస్తుంది. కానీ అధికారం వచ్చిన వెంటనే, పదవి వచ్చిన వెంటనే మహాబుద్ధుడిలాగా, మీరేదో మారిపోయినటువంటి మనుషుల్లాగా పిల్లల దగ్గర నైతిక విలువలకు సంబంధించినటువంటి అంశాలు చెప్తుంటే మనస్ఫూర్తిగా మీరు చెప్తే నిజంగా ఆనందించే వాళ్ళం. అలా కాదే, ఒక్క నిమిషం పక్కకు రా, పార్టీ కార్యకర్తల సమావేశం లేకరా, మన పచ్చ నోటి వెంట ఎలాంటి పచ్చి బూతులు వచ్చాయో. నైతిక విలువలంటే అక్కడ ఇక్కడ తారతమ్యం లే, ఎక్కడైనా రావాలి, అవి నైతిక విలువలు అంటారు. ఇంకా ఏం చెప్పారు మీరు ఈ 18 నెలల కాలంలో? పిల్లల దగ్గరికి స్కూల్స్, ముఖ్యంగా గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్ళినప్పుడు పదే పదే ఒక అంశాన్ని ప్రస్తావించిండ్రు. ఏ అంశాన్ని? మంగళగిరిలో నేను మొదటిసారి ఓడిపోయినా అయినా మళ్ళీ పట్టుదలతో అక్కడి నుంచే గెలిచా. అది నైతిక విలువల? దాని గురించి చెప్పడం నైతిక విలువల? పిల్లలు చెప్పాల్సిన సైన్స్ పరంగా ఎన్నో అంశాలు ఉన్నాయి, చెప్పొచ్చు కదా. లేదు స్ఫూర్తి నింపాలంటే మహాభారతం, రామాయణం వీటి గురించి కూడా చెప్పొచ్చు కదా. ఒక రాజకీయపరమైనటువంటి అంశాన్ని పదే పదే మీరు ఎందుకు ప్రస్తావిస్తున్నారు? వీటి నైతిక విలువలు అంటారా? ఒకసారి చెక్ చేసుకోవాలి కదా. అంటే మనం ఏం మాట్లాడినా రాసే పేపర్లు ఉన్నాయి, చూపించే టీవీలు ఉన్నాయి, అధికారం ఉంది కదా మౌనంగా వింటారనుకుంటున్నారా? అది కాదు. ఇప్పటికైనా మీరు నిజంగా మారితే, మారిన మనిషిగా భవిష్యత్తులో మీ యొక్క పద్ధతులు, మీ యొక్క వాలకం కనపడితే నిజంగా సంతోషపడతాం. ప్రతి వ్యక్తికి నైతిక విలువలు అవసరమే. అలా కాకుండా మన నోరు తెరిచే అలా ఉంటే, మనం చెప్పేది ఇలా ఉంటే అది మంచిది కాదు. అది మనసును చంపుకొని చేసే ప్రయత్నంగా చూడాల్సి ఉంటుంది. మారండి, మార్పు మంచిదే.